నెల్లూరు జిల్లా అల్లూరు మండలం తూర్పు గోగులపల్లి గ్రామంలో లబ్ధిదారులకి ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి విచ్చేశారు. ఎమ్మెల్యేకి మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చేతుల మీదుగా అర్హులైన లబ్ధిదారులకి ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే రామిరెడ్డి మాట్లాడారు. తూర్పు గోగులపల్లి గ్రామంలో ఉన్న వివాద స్థలం విషయమై గత 16 సంవత్సరాలుగా గ్రామస్తులు పోరాటం చేస్తున్నారని గుర్తు చేశారు. ఎట్టకేలకు ఆ పోరాటం ఫలించడంతో ఆ స్థలాన్ని అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలుగా ఇస్తున్నామని తెలిపారు. త్వరలోనే ఇక్కడ ఇంటి నిర్మాణ పనులు చేపట్టి 3 నెలల వ్యవధిలోనే కాలనీగా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కావలి ఆర్డీఓ సీనానాయక్, తహసీల్దార్ చంద్రశేఖర్, ఎంపీడీఓ జ్యోతి, వైసీపీ నాయకులు నీలం సాయికుమార్, పవన్ రెడ్డి, ఎంపీపీ దర్శిగుంట శశిరేఖ, జడ్పీటీసీ వీనమ్మ, అధికారులు, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆశయం. అదేవిధంగా రైతాంగం పాడి పంటలతోటి సుఖ సంతోషంగా ఉండాలనేది ఆయన ఆశయం. దాంతోపాటు ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడెక్కడ పేదవాడు ఇబ్బంది పడకుండా వారిని ఆదుకోవటమే లక్ష్యంగా అనేక పథకాలు పెట్టి జగనన్న ఏ విధంగా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఈరోజు జగనన్న ఇస్తున్న ప్రతి ఒక్క లబ్ధి కూడా చేకూరాలా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి మనం అందించాలా అన్న భావనతోటి ఈరోజు జగనన్న సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా అందించడం జరిగింది. దాన్ని కూడా సమీక్షించేదానికి ప్రతి ఒక్క ఇంటికి కూడా నేను ప్రత్యక్షంగా వచ్చి అక్కడ అక్క చెల్లెమ్మలతో మాట్లాడి వారికి ఆ సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, వాళ్ళ పిల్లలు బాగా చదువుతున్నాయా లేదా అడిగి తెలుసుకోవటం జరిగింది. నేను వచ్చినప్పుడు కూడా ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కూడా ఎంతో సంతోషంగా మమ్మల్ని అంతా కూడా ఆహ్వానించి ఆదరించి హారతిచ్చి జగనన్నకి ఈ సంతోషాన్ని వెలబుచ్చడం నిజంగా చాలా సంతోషం. అందుకే ఈరోజు జగనన్న ఈరోజు ఎక్కడ కూడా ఎక్కడైనా లేఅవుట్స్ ఇబ్బందికరంగా ఉంటే వాటన్నింటినీ కూడా ఇమ్మీడియట్గా ఇచ్చేయండి, మన ప్రభుత్వంలో ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకి మంచి జరగాల కాబట్టి అవన్నీ ఇవ్వండి అని చెప్పటం. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించి 16 సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న ఈ లేఅవుట్ ముఖ్యంగా పవన్ రెడ్డి ఎన్నోసార్లు నా కాడ రావడం జరిగింది. దాన్ని హైకోర్టులో స్టే తీసుకురావటం, మీకు ఇప్పించాలని ఎప్పుడైతే మొదట నిర్ణయించారో అదేవిధంగా మీ అందరికీ ఇప్పించాలని దానికోసం పోరాటం చేయటం, ఆ పోరాట ఫలితం ఈరోజు నెరవేరటం కూడా నిజంగా చాలా సంతోషం. అందుకు పవన్ రెడ్డి గారిని, వారి మిత్ర బృందాన్ని అందరిని కూడా అభినందిస్తున్నాను. తప్పకుండా పేదవారికి మంచి చేయాలంటే ఎప్పుడు కూడా మనం ముందుండాలి. కరోనా టైంలో కావచ్చు లేదా ఏ ఆపద ఉన్నా కూడా ముందుకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఏ విధంగా పనిచేస్తున్నారో మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. కరోనా టైంలో ప్రతి ఒక్కరిని కూడా మా వాలంటీర్స్, సచివాలయ సిబ్బంది, మా నాయకులు ఏ విధంగా జగనన్న ఆదేశాల మేరకు ఆదుకున్నారో మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్య సురక్ష కావచ్చు, పథకాలు అందించే దాంట్లో కావచ్చు, జగనన్న సురక్ష కావచ్చు, ఈరోజు జరుగుతున్న మన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా మా నాయకులు, మా కార్యకర్తలు, మా గృహ సారథులు, మా వాలంటీర్స్, మా సచివాలయ సిబ్బంది, అధికారులు అంతా కలిసి ఏ విధంగా నిర్వహిస్తున్నారో కూడా మనం చూస్తున్నాం. ఇటువంటి మంచి కార్యక్రమాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టడం మీరంతా కూడా చూస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు జగనన్న నమ్ముకుంది మిమ్మల్ని. ఈరోజు మనం మంచి చేశామనిపిస్తేనే మీరంతా కూడా నాకు ఓటేయండి అని అడుగుతున్నది జగనన్న. అదే ప్రతిపక్ష నాయకులు ఈరోజు ఎవరైనా మద్దతు తీసుకుందామా, పవన్ కళ్యాణ్ తీసుకుందామా, సిపిఐని తీసుకుందామా, బీజేపీని తీసుకుందామా, లేదా కాంగ్రెస్ని కలుపుకుందామా, జగనన్నని ఓడించేదానికి ఏ విధంగా మనమంతా కూడా కలిసికట్టుగా కుట్రలు పొందామా అని చూస్తున్నది మీ అందరికీ కూడా తెలుసు. జగనన్న నమ్ముకుంది మిమ్మల్నే కాబట్టి తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు జగనన్నకి ఉండాలి. తప్పకుండా ఆశీర్వదించండి. మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకుంటే మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలోకి తప్పకుండా పోద్ది. కాబట్టి తప్పకుండా మేమంతా కూడా కావలి నియోజకవర్గంలో కూడా తప్పకుండా ఈరోజు నన్ను ఆల్రెడీ క్యాండిడేట్గా డిక్లేర్ చేస్తున్నారు కాబట్టి మీ అందరి ఆశీస్సులు నాకు కూడా ఇచ్చి, అదేవిధంగా మన ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా మీ ఆశీస్సులు ఇచ్చి మంచి మెజార్టీతోటి జగనన్నకి కానుకగా ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోడ్డుకు సంబంధించి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా పక్కన కొన్ని హౌసెస్ కూడా అవుతున్నాయి, వారికి కూడా ఎటువంటి అసౌకర్యాలు లేకుండా ఈ రోడ్స్ అన్ని కూడా స్ట్రైట్ గా కలిపే విధంగా ప్లాన్ చేసి వాటిని గతంలో ఎవరికైతే కేటాయించారో అక్కడ కూడా పార్టీ చూడకుండా ఇవ్వాలన్నదే నా మనవి. అదేవిధంగా కొన్ని వేకెంట్ సైట్స్ పెట్టామని చెప్తున్నారు పవన్, వాటిని కూడా సరే ఏడైనా ఉంటే అటువంటి కూడా పేదవాళ్ళు ఎవరున్నారో గుర్తించండి, అటువంటి వారికి తప్పకుండా మనం ఇవ్వాలని కూడా మనవి చేస్తూ ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఈ ఊరి ప్రజలకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాను.
దాదాపుగా గత 16-17 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న ఇష్యూ మీద ఒక పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిన దాని మీద ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, వారితో పాటు మండల స్థాయి మరియు నియోజకవర్గ స్థాయి నాయకులు, గ్రామ ప్రజలు, పత్రికా సహోదరులు ప్రతి ఒక్కరికి కూడా, అలాగే మండల స్థాయి అధికారులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇందాక పవన్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు కొన్ని విషయాలు గమనించడం జరిగింది. గతం గతః దాదాపు మీరు ఈ స్థలం కోసం దాదాపు 16 సంవత్సరాల నుంచి నిరీక్షిస్తున్నారు. ఇప్పుడు ఆ పాత కథలన్నీ వద్దు మనకు. ఈరోజు మన శాసనసభ్యుల వారు ఆధ్వర్యంలో ఈ గతంలో జరిగిన వాటన్నిటినీ కూడా పక్కన పెట్టేసి ఈరోజు ఉండే పరిస్థితుల్ని బట్టి ఇక్కడ ఎవరైతే అర్హులు ఉన్నారో, నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి ఎక్కడ ఎటువంటి డిస్క్రిమినేషన్కు వెళ్లకుండా యాజ్ it ఈజ్గా ఇక్కడ ఉండే స్థలాన్ని బౌండరీస్ కూడా మొత్తం పెగ్ మార్కింగ్ కూడా వేయడం జరిగింది. ఇప్పుడే ఇంజనీరింగ్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఇమ్మీడియట్గా మీరు ఈ యొక్క సైట్స్ అన్ని కూడా ఆక్యుపై చేసుకోండి. పట్టాలు ఇచ్చిన తర్వాత వెంటనే హౌసింగ్ డిపార్ట్మెంట్ వారికి చెప్పేసి ఈ లేఅవుట్ని శాంక్షన్ దాంట్లో పెట్టి ఇప్పుడు ఏదైతే యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయో మనకు జగనన్న కాలనీ లాగా ఇక్కడ కూడా ఒక 3 నెలల తర్వాత కాలనీ లాగా చూడాలి. ఎందుకంటే గతంలో నేను ఒక 6 నెలల క్రితం వచ్చాను. 6 నెలలు కూడా కాదు, ఇప్పుడు దయాకర్ రెడ్డి లేఅవుట్ ఉంది, నేను వస్తున్నప్పుడు చూశాను, ఏం ఉండలేదు, చాలా డిలే అయింది. ఎమ్మెల్యే గారు ప్రతిసారి ఫోన్లు చేయడం, దాన్ని ఒక తుది కంప్లీషన్కి తెచ్చాము. ఆల్రెడీ హౌసెస్ అన్ని కూడా కంప్లీషన్ స్టేజ్లో ఉన్నాయి. సో అదేవిధంగా టైలర్స్ కాలనీ కూడా చూశాను నేను. సో చెప్పిన తర్వాత ఒక్కసారి మనము అక్కడ పబ్లిక్ ఉండే ఇప్పుడు ప్రభుత్వం కల్పిస్తుండే వసతుల గురించి చెబితే వాళ్ళు అర్థం చేసుకుంటే మాత్రం తక్షణం మీకు ఒక సంపద, ఒక అసెట్ అనేది మిగిలిపోతా ఉంది. ఇప్పుడు ఇందాక పవన్ గారు చెప్పారు ఏమని, 16 సంవత్సరాల క్రితం ఈ యొక్క స్థలం విలువ ఎంత ఉంది, ఈ రోజు ఎంత ఉంది, ఇక భవిష్యత్తులో ఎంత ఉంటుందో కూడా మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి ఈరోజు ఎన్ని అవాంఛనీయ సంఘటనలు జరిగినా, ఎన్ని ఇవి జరిగినా అవన్నీ పక్కన పెట్టి ఈరోజు మన శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో వారి ప్రయత్నంతో ప్రతి ఒక్క పేద ప్రజలందరికీ కూడా ఇక్కడ న్యాయం జరగాలనే ఉద్దేశంతో అందరితో మాట్లాడి ఒక ఫైనల్ కన్క్లూజన్కి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి న్యాయం జరగవలసిన రోజు కాబట్టి ఈరోజు వారు స్వయంగా రమ్మనడం, ఇక్కడికి రావడం. ఇంతకు ముందు కూడా మనం 2-3 సార్లు వచ్చాను, బట్ ఆ ఇష్యూ ఇష్యూలోనే ఉండింది. బట్ ఈరోజు మంచి రోజు, మీకు కొత్త సంవత్సరంలో మీ అందరికీ కూడా పట్టాలు గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఇవ్వడం, మరి నేను కూడా రావడం చాలా సంతోషం.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మాకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తూ ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధి కోసం పాటుపడే మా ఎమ్మెల్యే శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి, మా పెద్దాయన మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డిలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ ఊర్లగంటి శ్రీనివాసులరెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, పొంగూరు గ్రామం, మర్రిపాడు మండలం.